Hi viewers, welcome to Cine Josh. Sai Pallavi దక్షిణాది సినీ ప్రముఖులకు, ప్రేక్షకులకు ఇష్టమైన హీరోయిన్ కూడా సాయి పల్లవే. న్యాచురల్ బ్యూటీగా వేలాది మంది అభిమానులనైతే సొంతం చేసుకుంది. ఇండస్ట్రీలో ఇప్పుడున్న టాప్ హీరోయిన్లలో sai pallavi ప్రత్యేకం. తక్కువ మేకప్, గ్లామర్ షోలకు దూరంగా అద్భుతమైన నటనతో ప్రత్యేక గుర్తింపు అయితే తెచ్చుకుంది sai pallavi. కంటెంట్, పాత్ర ప్రాధాన్యత ఉన్న స్టోరీస్ ఎంచుకుంటూ స్టార్డమ్ సంపాదించుకుంది. తెలుగు, మలయాళం, తమిళం భాషల్లో నటించి అందరినీ మెప్పించింది. sai pallavi నటన మాత్రమే కాదు, ఆమె డాన్స్ కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇప్పటి వరకు నటించిన అన్ని చిత్రాల్లో డాన్స్తో మెస్మరైజ్ చేసింది. స్టార్ హీరోలు సైతం సాయి పల్లవితో డాన్స్ అంటే ఆలోచించేలా చేస్తోంది ఈ ముద్దుగుమ్మ. కానీ సాయి పల్లవే ఓ సినిమా సమయంలో డాన్స్ చేయడం కష్టంగా ఉంది అని చెబుతోంది. భరించలేని నొప్పితో కూడా గంటల తరబడి డాన్స్ ప్రాక్టీస్ చేశానని చెప్పుకొచ్చింది. ఆ సమయంలో ఎంతో అలసిపోయానని, కానీ సినిమా కోసం తప్పక డాన్స్ చేయాల్సి వచ్చిందని. ఇంతకీ sai pallavi చేసిన సినిమా ఏంటి అంటే అన్నిట్లో డాన్స్ చేస్తూనే ఉంటుందిలేండి. కానీ ఏ సినిమా చేయడంలో ఆమెకు కష్టం అనిపించింది అంటే shyam singha roy. Natural star Nani ప్రధాన పాత్రలో నటించిన shyam singha roy సినిమాలో sai pallavi, కృతి శెట్టి హీరోయిన్లుగా నటించారు. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది కదా. అయితే ఎప్పటిలాగే ఈ మూవీలో ట్రెడిషనల్ పాత్రలో మెప్పించింది sai pallavi. ఇందులో క్లాసికల్ డాన్స్ మాత్రం అదరగొట్టేసింది అనుకోండి. కానీ ఈ మూవీకి డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో చాలా కష్టపడిందట. అయితే పీరియడ్ సమయంలో తనకు డాన్స్ చేయడం కష్టంగా ఉందని, ఆ సమయంలో శారీరకంగా దెబ్బతిన్నానని, ఎంతో అలసిపోయానని గతంలో ఇంటర్వ్యూలో అయితే చెప్పుకొచ్చింది. shyam singha roy సినిమాలో తాను చేసిన శాస్త్రీయ నృత్యం, ఈ మూవీలో చేసిన ప్రతి డాన్స్ సమయంలో పీరియడ్స్ కారణంగా చాలా కష్టపడ్డానని, 2-3 రోజులు గంటల తరబడి షూటింగ్ చేయాల్సి వచ్చిందని, ఆ సమయంలో అలసిపోయినప్పుడు తన తండ్రి తన పాదాలకు మసాజ్ చేసేవాడని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం sai pallavi చేసిన కామెంట్స్ మరోసారి వైరల్గా మారాయి. ఇప్పుడు sai pallavi తండేల్ సినిమాలో నటిస్తుంది. లవ్ స్టోరీ తర్వాత మరోసారి నాగ చైతన్య జోడీగా నటిస్తుంది. ఈ చిత్రానికి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. అలాగే హిందీలో అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్ జోడీగా ఏక్ దిన్ సినిమాలో కూడా నటిస్తుంది. అయితే మొత్తానికి sai pallavi ఏ సినిమాలో డాన్స్ చేయడం వల్ల తనకి కష్టం అనిపించింది అన్న విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.